youtube la chudu 4000 alu chustundey aa samshi aa 4 4 ra baasalu mundi nanata ee samari 4 mundu ante nu baade var takkuṇṭava ledha kada vaa సినిమా ఇండస్ట్రీకి ఆడ ముందు నేను కూడా నలుగురు అబ్బాయిలకు అబ్బాలు పుట్టాను కదా అప్పుడు సిగ్గులేదు నీకు ఆ మాట్లాడినానికి ఆడి ముందే అన్నాగా నువ్వు నలుగురు అబ్బలు పుట్టాను నేను నలుగురు అబ్బా నలుగురు మొగాలు కదా నువ్వు అన్నావా లేదా ఆడి ముందే అక్కడే అన్నావా నేను సాంగ్ నీ గురించి బాగా నువ్వు కలెక్ట్ చేసుకున్నావు నీ గురించి అది యూట్యూబ్లో దిక్కితే నాలుగు వేలు న్యూస్ ఉంటాయి దానికి పాడ పాడంటే పాడును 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 పాడు పాడు అంటే అప్పటికే వెళ్ళిపోతా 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 అన్న వెళ్ళవల పాడు పాడును పాడి అన్న అయినా కూర్చోటి పాడమన్నావు పాడా నేను కూడా మగానే బాడ అంటే నేను ఏం చెప్తాను ఇంకా

ఇదే పాట సినిమా ఇండస్ట్రీలో ఉంటావని చూడు నువ్వు చూడు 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 ఏం చూస్తా ఇదే పాట

మగాళ్ళ ముందు అంటే ఇప్పుడు కూర్చో కూర్చో వెళ్ళిపోయినావు అంటే ఇప్పుడు ముందు పాట పాడాలి డిఫరెన్స్ ముందు కొద్ది వాళ్ళు ఏం సంబంధించిందో అడుగు నేను మాట మాట నీకు అక్క అంటే ఒక్క రెస్పెక్ట్ వెళ్తున్నాడు ఒక్కటి ఒక్క మాట్లాడు ఇంకేం అడగదు నేను వెళ్ళిపోదాం ఇప్పుడు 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 ఇల్లు వదిలేసి వెళ్ళిపోదాం బేట బతికి చూపిద్దాం నడు ఇద్దరు నడు ఇద్దరు నడు దాటిరా దాటిరా ఏం కూర్చోదురా చూసే స్టెప్ అయి వెళ్ళిపోయినా సరే అయిపోయింది కదా అడిగి చెప్పింది అడుగు

మంది చెప్పు చెప్పు నువ్వు తప్పు అందుకే చేసా చెప్పండి పేరేంట్రా అరే ఒక్కసారి అయిపోయి కదా అయ్యాక ఫోన్ చేసి సరదా బుంటే కూడా ఎల్లు నువ్వు

ఆపు అని చెప్పినప్పుడు ఆపు ఏంటంటే ఇప్పుడు నేను నేను నీ అమ్మని అని తిడతాను క్షమించమని వీడు చెప్తాడు చెప్పు మరి పోయిన పాటి ఏం సంబంధించింది చెప్పు ఆ సిచ్యువేషన్ కి అను అవమానంగా లేదా అక్కడికి అక్కడ ఏమైనా అన్నారా పోయి పైన పైన ఇప్పుడు

సారం కాదు అదేం పాట అదే ఉంటదే అందరి మగుళ్ళు గుళ్ళు వెళ్ళి బీహరు తెస్తుంటే నా మగగుడు ఏంట్రాడివి నువ్వు పాడవురా పాట ఎప్పటికి పాడవు ఆ పాట నలుగురు మగాల ముందు ఎప్పటికి పాడవు ఎంత తల్లి స్థాయిలో ఉన్నావు ఎప్పటికి పాడవురా తెలిసిన కార్తీక ఎప్పుడు పాడు నువ్వు పాడతావు నన్న పాట చెప్పు పాడతావా సర్వ నాశనం అయిపో సినిమాలు కాదు నువ్వు కాదు చేస్తా చేస్తా వాసం వాడడం కాదు అన్నాడని కాదు నేను ఎక్కువ అనుకుంటున్నాను ఉంచుకుంటున్నాడో చెప్పబోయ్ పంపిస్తే పంపిస్తాం కానీ వెళ్ళిపోదాము చెప్పు నేను ఎక్కువ ఉంచుకుంటున్నా అంటే మాలవి మాల బాగుంటది ఎక్కువ ఎంత మంది చూపుతున్నా కావాలి మా మా శివది మా కార్తిక్తి పెట్టినా సరిపోదు బాగుందా ఆ మాలవి మలహోత్ర పెద్దది ఆ ముగ్గురు సరిపో బాగుందా అరే రెండు రోజుల క్రితం కూడా వీడికి ఫోన్ ఎత్తుతే మతడు గీ వాడు భయ్యా ఏ గీజర్ ఏ వాడు ఇల్లు చూసుకుంటున్నాడు రా

నుంచి మాట్లాడుతున్నాను కోకపేట్ సార్ సార్ ఒకసారి మీరు రావాలి ఇక్కడికి ప్లీజ్ కోకపేట్ లో ఒక సెకండ్ సార్ కార్తీక్ ఇది ఏరియా ఏమంటారు సార్ కోకపేట్ విలేజ్ సార్ ఒక్కసారి సార్ సార్ వన్ సెకండ్ రమ్మని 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 మీ మీడియం కూడా పిలుస్తారు మాలి మల్హోత్ర

నొప్పుకుంటా ఒక అర్థం అయితే నువ్వు పాటి నువ్వు బాగు చెప్పుకోని ఎందుకు పాటింది పాట చెప్పు చెప్పు ఎవరిస్తాయి ఇక్కడే ఉన్నాడు వస్తాడు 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 రాజా వస్తాడు నీ ఇష్టం నచ్చిన మాట నచ్చిన పేరు మాడదు అని నాకు అనవసరం ఇప్పుడు నాకు ఇప్పుడు నాకు ఒకటే అవసరం నువ్వు ఎవరికైనా పుట్టావా అదే కదా మాట్లాడి కూడా వెళ్ళిపోతే అలాగన్నా కాదు వాళ్ళు వచ్చినప్పుడే లేకపోతే పోలీసులు కానీ సాయిగా కానీ చూసుకోవడానికి వెళ్ళండి అక్కడికి వెళ్ళాడు వెళ్ళమంటే వద్ద చెప్పు వెళ్ళాలా వద్దా